Praise the Lord. Bible గ్రంథంలో యోబు అనే ఒక భక్తుడున్నాడు. ఆయన చాలా ధనవంతుడు. అప్పుడున్న కాలంలో ఆయనంత ధనవంతుడు వేరొకరు లేరు. ప్రతి విషయంలో ఆయన బాగా ఆశీర్వదింపబడినవాడు. అంతేకాకుండా అంతకు మించిన విశ్వాసం ఆయనకుంది. ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. అయితే దుష్టుడు అంటాడు దేవునితో, నువ్వు ఆయనకు అంత ఆస్తి ఇచ్చావు కాబట్టి అలా స్తుతిస్తున్నాడు, ఆ ఆస్తి అంతా పోతే నిన్నే దూషిస్తాడు కదా అన్నాడు. అయితే నేను నిరూపిస్తాను, నాకు యోబును అప్పగించు అని దుష్టుడు అడుగుతాడు. సరే అంటాడు. అప్పుడు యోబు జీవితంలో ఒక్కొక్కటి పడిపోతుంది. మొదట తన ఆస్తి పడిపోయింది, తన పిల్లలు పడిపోయారు, తను పూర్తిగా శూన్యమైపోయాడు, తనకున్న పశువుల్లో ప్రతీది చనిపోయింది, రోడ్డు మీదకి వచ్చేసాడు. ఇంకేముంది, తన ఆరోగ్యం ఉంది. ఆరోగ్యం మీద దెబ్బ కొట్టాడు. ఒళ్ళంతా పెద్ద పెద్ద పుళ్ళు అయిపోయాయి. చిల్ల పెంకు పట్టుకొని అవి అలా గోక్కుంటా ఉంటున్నాడు. అప్పుడు యోబు భార్య వచ్చి ఇలా అంటుంది, ఇంకా దేవుణ్ణి స్తుతిస్తున్నావంటే సిగ్గులేదా? దేవుణ్ణి దూషించి చచ్చిపోవచ్చు కదా, ఇంకెందుకు ఆ బతుకు అని అన్నది. అప్పుడు అంటాడు యోబు, అన్నీ ఇచ్చింది ఆయనే, అన్నీ తీసుకున్నది ఆయనే, ఆయనకే స్తోత్రం కలుగునుగాక అన్నాడు. ఇంత విశ్వాసం ఎక్కడుందండి నేటి జనంలో? ఒక్క కష్టం వస్తేనే నా జాబ్ పోయింది, దేవుడు నాకు మేలు చేయలేదు, మా ఇంట్లో ఒకరు చనిపోయారు అంటే దేవుడు నాకు మేలు చేయలేదని అలా కూలిపోతూ కూలిపోతూ మరలా వెనక్కి తిరిగిపోతున్నారు. అలాంటిది అంత విశ్వాసంతో ఆయన ముందుకు సాగాడు. చివరగా ఏమైందో తెలుసా? ఆయనకి ఎంత ఆస్తి ఉండేదో ప్రతి దాంట్లో రెండింతల ఆశీర్వాదం యోబు పొందుకున్నాడు. యోబు చూడలేదా ఆయన్ని? అంతా చూశాడు, ఆశీర్వదించాడు, తోడుగా ఉన్నాడు.